ప్రవీణ్ పగడాల మరణించిన తర్వాత, అంటే తాను తాగి మా యాక్సిడెంట్ ద్వారా మరణించడం అనేది మూడు నాలుగు రకాలుగా మనం అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే, ఆల్కహాల్ని మేము మానేశాము, క్రైస్తవంలోకి రాగానే యేసుని నమ్ముకోగానే మేము శుద్ధపూసలు అయిపోయాము, అంతకుముందు ఘోరంగా మర్డర్లు చేశాము, దొంగతనాలు చేశాము, హత్యలు చేశాము అని చెప్పుకుంటారు కదా, అదంతా ఫేక్ అని తెలిసిపోతుంది. ప్రేక్షకులకు నమస్తే, జై శ్రీరామ్. సో ప్రేక్షకులు, నిన్న ఎఫ్ఎస్ఎల్ నుంచి మన ప్రవీణ్ పగడాల బాడీ నుంచి ఏవైతే శాంపిల్స్ కలెక్ట్ చేసు చేశారో పోస్ట్మార్టం తర్వాత వాటి రిపోర్ట్స్ వచ్చాయి. సో నిన్న ఆంధ్రప్రదేశ్ ఐజీ గారు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు లైవ్లో అందించారు. అంతేకాదు, తాను హైదరాబాద్ బయలుదేరినప్పటి నుంచి యాక్సిడెంట్ స్పాట్ ఎక్కడైతే ఉందో, ఎక్కడెక్కడనైతే సిటీ సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మళ్ళొకసారి చూపెట్టారు. అలాగే ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి ఎక్కడెక్కడ మందు కొన్నారు ఇవన్నీ చూపెట్టారు, ఎక్కడెక్కడ పడ్డారు మళ్ళీ చూపెట్టారు, ఫైనల్గా ఎక్కడ యాక్సిడెంట్ జరిగిందో దాన్ని కూడా డిస్క్రైబ్ చేశారు. సో ఇవన్నీ డిస్క్రైబ్ చేసిన తర్వాత కూడా ఈ రోజుకి కూడా ఇప్పటికి కూడా నేను కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చూస్తుంటే మళ్ళీ ఇది హత్య అని ఇలాంటి ప్రచారాలు ప్రేక్షకులు జరుగుతూనే ఉన్నాయి. సో ఈ క్రైస్తవ తీవ్రవాదం ఎట్లుంటుందో ఒక్కసారి గమనించుకోండి. ఒక్క తాగి చచ్చిపోయిన వ్యక్తిని కూడా మర్డర్గా చిత్రీకరించి దానిని హిందూ సంఘాల మీద, హిందూ వ్యక్తుల మీద వేయడానికి వీళ్ళు వెనకాడడం లేదు అంటే ఎంత నీచ మనస్తత్వమో వీళ్ళది అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ మనకు ఇంకో పాయింట్ కూడా ఇక్కడ అర్థమవుతుంది. ప్రవీణ్ పగడాల మరణించిన తర్వాత, అంటే తాను తాగి మా యాక్సిడెంట్ ద్వారా మరణించడం అనేది మూడు నాలుగు రకాలుగా మనం అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే, ఆల్కహాల్ని మేము మానేశాము, క్రైస్తవంలోకి రాగానే యేసుని నమ్ముకోగానే మేము శుద్ధపూసలు అయిపోయాము, అంతకుముందు ఘోరంగా మర్డర్లు చేశాము, దొంగతనాలు చేశాము, హత్యలు చేశాము అని చెప్పుకుంటారు కదా, అదంతా ఫేక్ అని తెలిసిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ కేవలం మాటలే, వాళ్ళు నిజంగా మానేశారా లేదా మనకు తెలియదు. సో ఇవన్నీ కూడా ఫేక్ సాక్ష్యాలే అని మనకు అర్థమవుతుంది ప్రేక్షకులు. ఎందుకంటే పాస్టర్లు ఎన్నో చెప్తుంటారు వాళ్ళ గొర్రెల ముందు చెప్పి, నేను అంతకుముందు దుర్మార్గుణ్ణి, నీచుణ్ణి, నికృష్టుణ్ణి, మారగానే శుద్ధపూసన అయిపోయానని చెప్తుంటారు కదా, ఇవన్నీ ఫేక్ సాక్ష్యాలు. ఎందుకంటే ప్రవీణ్ పగడాలదే మనం ఇన్స్టెన్స్ కనుక తీసుకుంటే, నేను అంతకుముందు డ్రగ్స్, ఆల్కహాలు, కొట్టడం, తన్నడం, గన్నులు ఇవన్నీ అన్నాడు కదా. తాగుతూనే ఉన్నాడు మనిషి. ఎందుకంటే స్పష్టంగా ఐజీ గారే చెప్పింది ఏంటంటే, తాను అంతకుముందు కూడా ఒకసారి రాజమండ్రి వచ్చాడు, తాను మందు కొన్నాడు, ఆ ప్రూఫ్స్ కూడా వాళ్ళు చూపెట్టారు. సో ఈ పాస్టర్లమని చెప్పుకునేబడే ఈ క్రైస్తవ బోధకులంతా కూడా వాళ్ళు మందు తాగుతూనే ఉంటారు, చేసే వ్యభిచారాలు కూడా చేస్తూనే ఉంటారు. ఇది మనకు స్పష్టంగా పాయింట్ వన్ తేలిపోయింది. ఇంకా పాయింట్ టూకి వద్దాం. వీళ్ళు జనరల్గా ఏం చేస్తున్నారంటే, యేసుని నమ్మగానే మ్యాజిక్లు అయిపోతాయి. ఈ ప్రవీణ్ పగడాలనే ఒకసారి చెప్పాడు, నాకు యేసు కనబడ్డాడు, అది ఇది రక్షిస్తాడు, కాపాడుతాడు, అన్నీ చేస్తాడు, ఇవన్నీ చెప్తారు. అంతా ట్రాష్. ఎందుకంటే ఒకవేళ యేసు ప్రవీణ్ పగడాల యేసుని నమ్మాడండి, నమ్మితే మరి తాగి పోవద్దురా అని ఒక మాట చెప్పలేడా? నువ్వు యాక్సిడెంట్ అయిపోతావు, మందు తాగకు అని చెప్పడండి? ఈరోజు బయలుదేరొద్దు, రేపో ఎప్పుడో బయలుదేరని చెప్పొద్దండి యేసు కనపడి? సరే, తాగి రెండు మూడు సార్లు పడ్డాడండి. ఆ రెండు మూడు చోట్ల ఎక్కడైతే ఈ ప్రవీణ్ పగడాల పడ్డాడో ఆ ప్లేస్ కూడా మీరు చూస్తే, ఆ ప్లేస్ కూడా చూస్తే అక్కడ గుళ్ళు ఉన్నాయి కొన్ని. సో ప్రవీణ్ పగడాలకు అంతకుముందు జరిగిన యాక్సిడెంట్లో కూడా కాపాడింది యేసు కాదు, హిందూ దేవుళ్ళు కాపాడాడు. అండ్ ఆ స్పాట్ ఎక్కడైతే యాక్సిడెంట్ అయ్యి ప్రవీణ్ పగడాల మరణించాడో అక్కడ దగ్గరలో ఒక చర్చ్ కూడా ఉందంట. సో ఎక్కడైతే చర్చ్ ఉందో అక్కడ పడి యాక్సిడెంట్ అయి ప్రవీణ్ పగడాల మరణించాడు. ఎక్కడైతే కాపాడబడ్డాడో అక్కడ హిందూ గుళ్ళు ఉన్నాయి. సో జీసస్ డజంట్ ప్రొటెక్ట్, ఇదంతా ఫేక్ అని మనకు రెండో పాయింట్ తెలుస్తుంది. ఇక మూడో పాయింట్కి వద్దాం. శ్రీరాముడి జోలికి, సీతమ్మ జోలికి పోయిన వాళ్ళు, నోటికొచ్చింది మాట్లాడేవాళ్ళు ఎప్పుడు కూడా మామూలు చావు చావరండి. అది మనం అనేక సందర్భాలలో చూసాం. ఈ కత్తి మహేష్ సందర్భంలో చూసాం. ఒకరిద్దరు పాస్టర్లు వాళ్ళు కూడా రాముడిని తప్పుగా మాట్లాడారు, వాళ్ళకు అదే గతి పట్టింది. ఇప్పుడు ప్రవీణ్ పగడాలకు అదే గతి పట్టింది. ఇంకొందరు కూడా రాముడి గురించి తప్పుగా మాట్లాడారు, వాళ్ళకు కూడా మూడుతుంది నాకు తెలిసి. పోతే ఇక్కడ ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. ఈ పొయ్యేవాళ్ళు అంటే రాముణ్ణి దుర్భాషలాడి ఎవరైతే ఇలాంటి మరణాన్ని పొందుతారో వాళ్ళని రాముడు చంపడండి. రాముడు ఏ ధర్మాన్ని అయితే ఫాలో చేశాడో ఆ ధర్మం వీళ్ళని చంపుతుంది. ఇది పాయింట్ త్రీ. ఇంకోటి నేను చెప్పగలను కదా, ప్రపగండా. ప్రపగండా ఈ రోజు కూడా నడుస్తుంది. ఎంత నిర్లజ్జగా సిగ్గుశరం లేకుండా ఈ రోజు కూడా మళ్ళీ ఇది మర్డరే అని కొందరు మాట్లాడుతున్నారు. ఆ అమెరికాలో కూర్చున్న ఒక బోకడాగాడెవడో ఉన్నాడు, వీడు మాట్లాడడానికి తలా తోక ఉండదు, నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు, ఒక్క ప్రూఫ్ ఇయ్యడు, వాడన్నీ దగ్గరుండి చూసేటట్టు మాట్లాడతాడు. సో ఇలాంటి బొకడాగాళ్ళకి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, అరే మీరు నోరు మూసుకోండి, మీరు నోరు మూసుకొని మీ పనులు మీరు చేసుకోండి.
ఏ వ్యక్తి అయితే ఆల్కహాల్ తాగి కంట్రోల్ లేకుండా బండి తోలి మరణించాడో వాడు పోయాడు. దాని మీద ఇంకా ప్రపగండా బంద్ చేయండి, మీరు మాట్లాడొద్దు అది. ఎందుకంటే మీరు ఎంత మాట్లాడతారో మీరు ఈ క్రైస్తవ సమాజం ఏదైతే ఆల్రెడీ కుప్పగూలుతుందో దాన్ని ఇంకా కుప్పగూలుస్తారు. సో ఇది నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను ప్రేక్షకులు. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటారు, నేను చెప్పిన పాయింట్స్ గురించి ఏమనుకుంటారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి కూడా ఫార్వర్డ్ చేయండి ప్రేక్షకులు. మరో మంచి వీడియోతో వీలైతే ఈరోజు ఐదు గంటలకు క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ ఉంటుంది, దాంట్లో ఒకసారి కలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం ప్రేక్షకులు. సో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.